బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తిరుమల శ్రీవారి ప్రతిష్టను దెబ్బతీస్తూ చంద్రబాబు ప్రభుత్వం కుటిల రాజకీయాలు చేయడం తగదని పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గండి రవికుమార్ తీవ్రంగా ధ్వజమెత్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుతూ మొగలపురం రామాలయంలో వైసీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విఫలం కావడంతో ప్రజల దృష్టిని మళ్లించేందుకు అతి పవిత్రమైన తిరుపతి శ్రీవారి ప్రసాదం లడ్డూ వివాదాన్ని చంద్రబాబు తెరపైకి తెచ్చారన్నారు. లడ్డూ అపవిత్రమైందంటూ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చేస్తున్న ఆరోపణలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా తమ అధినేత పిలుపు మేరకు దేవాలయాల్లో ప్రక్షాళన పూజలు నిర్వహిస్తున్నామన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి సందర్భాలు మర్చిపోయారా అని ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఆలయంలో ప్రవేశించాలంటే డిక్లరేషన్ సమర్పించాలని నిబంధనలు పెట్టడం వింతగా ఉందన్నారు. ఇలాంటి కుటిల రాజకీయాలు మానుకుని ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టాలని చంద్రబాబుకు రవికుమార్ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల నాయుడు, వాసు, ఐడి బాబు, గండి ముత్యాల నాయుడు, బంగారయ్య, గండి వరలక్ష్మి, తులసి భవానీ, శాంతి కుమారి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మీద గత వారం రోజులుగా అనేక చర్చోపచర్చలు జరుగుతున్నాయి. కేవలం ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణ, నింద, లడ్డులో ఏదో కలిసిందని. ఇది జరిగి జూన్ 2నో జూన్ 3నో జరిగితే ఇవాళ తారీఖు ఎంతండి? 3 నెలల తర్వాత మీరు 100 రోజులు అదేదో ఫంక్షన్ కార్యక్రమం పెట్టారు. ఇది మంచి ప్రభుత్వం అట. వరదలన్నీ వచ్చి ముంచే మొత్తం మునిగిపోయి ఇది ముంచే ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వానికి పెట్టుకొని దానిలో చెప్పుకోవడానికి ఏమీ లేక ఒక అభాండం, ఒక నింద ఎవరి మీద వేసేస్తే ఇది మర్చిపోతారు కదా ప్రజలు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి లాస్ట్కి భగవంతుడిని కూడా వాళ్ళ నాయకులు ఎవరైనా ఉన్నారంటే మరి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాలంటే రాజకీయ పరంగా చూసుకోవాలి. మీరేమైనా ఉంటే మీరు మాట్లాడాలి, ప్రతిపక్ష పార్టీగా మేమేమైనా ఉంటే మేము మాట్లాడతాం. అంతేగాని దైవం మీద రాజకీయం. అసలు ఎవరేం తప్పు చేసినా కూడా ముడుపులు రూపంగా ఎలాగ వచ్చే పాటలు పాడకుండా ముడుపులు కోయన్న ముచ్చట కోయన్న అని చెప్పి ముడుపులు ఇచ్చుకొని మా పాపాలను తొలగించవయ్యా బాబు అని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని వేరుకుంటారు అందరూ.
అలాంటిది మీరు ఈవేళ ఏదో కల్తీ జరిగిందని చెప్పి భగవంతుడి మీద ఒక ఆరోపణ చేసి అది నిందేమో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిందని మీరు నింద వేసేస్తే, ఇందాకే చెప్పాం మీ పత్రికాముఖంగా, శ్రీకృష్ణ భగవానుడు అంతటి వాడికే నీలాపనిందలు తప్పలేదు. తనకి సూర్య భగవానుడు బహుకరించినటువంటి శత్రాజిత్ మణిని దొంగిలించకపోతే ఎలాంటి ఆరోపణ చేశాడో తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఆ నీలాపనిందలు ఎలా మాపుకున్నాడో చూసింది, అందరికి తెలిసింది సత్యమే, వినాయక చవితి కథ రూపంలో. మరి ఈరోజు ఈవేళ మీరు సిట్ వేశారు. సిట్ కాదు కదా మేము కోరుతున్నది, government మీద ఉంది ఇక్కడ, అక్కడ కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, వెయ్యండి సిబిఐ ఎంక్వైరీ జరిపితే నిజంగా తప్పు జరిగితే శిక్షించండి, మీ చేతిలోనే కదా ఉంది. మళ్ళీ ఈవేళ సిట్ ఏంటి మీ దగ్గర ఉండి? మీరు ఫస్ట్ రోజు చేసిన ఆరోపణకి ఈవేళ చేసిన ఆరోపణకి మీకు చాలా తేడా కనిపిస్తుంది మీ దీనిలోనే, మీ మాటల్లోనే. ఫస్ట్ రోజు తప్పు జరిగిందన్నారు, ఇప్పుడు తప్పు జరిగే ఉంటుంది అన్నారు. ఒక పక్క వాళ్ళేమో ఏ తప్పు జరగలేదు, ఏ కల్తీ లేదని చెప్పేసి ఆ కంపెనీలు ఏదైతే క్లియర్గా చెప్తున్నారు, ఎండీలు కానీ ఎవరు కానీ. మరి మీరు తప్పు జరిగింది అంటున్నారు, వేయండి సిబిఐ ఎంక్వైరీ చేయండి.